బడుగు బలహీన వర్గాల కోసం పార్టీ పెట్టి అదే స్ఫూర్తితో నిరంతరం తన జీవితం అంతా ప్రజల కోసం పోరాటం చేసిన విప్లవకారుడు, రాజకీయ నాయకుడు, బడుగు బలహీన వర్గాల దాత, బడుగు బలహీన వర్గాల్లో గుండెల్లో నుంచి పుట్టిన నాయకుడే మన పరిటాల రవీంద్ర గారి విగ్రహ ఆవిష్కరణానికి విచ్చేసిన వారి సతీమణి, ఒక వీర వనిత, ఈ నియోజకవర్గానికి మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, ఒక పక్క కుటుంబాన్ని, ఒక పక్క ప్రజల్ని, పరిటాల రవి గారి ఆశయాల్ని కొనసాగిస్తూ ఈ రోజు మన విశిష్ట అతిథిగా విచ్చేసిన రాప్తాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు పరిటాల సునీతమ్మ గారికి, అదేవిధంగా మరి పరిటాల రవి గారితో పాటు రాజకీయాలు చేస్తూ ఒక తమ్ముడిగా, ఒక సునీతమ్మకి మరిదిగా, ఆ కుటుంబానికి ఒక పెద్దగా పరిటాల రవి గారు లేనప్పుడు తన వదినను ఎమ్మెల్యేగా చేయించుకోవాలి, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా ఆ కుటుంబాన్ని భుజస్కంధాలపై వేసుకొని మన మాజీ శాసనసభ్యులు, హిందూపూర్ పార్లమెంటు సభ్యులు బికే పార్థసారథి గారికి, అదేవిధంగా మరి మన కళ్యాణదుర్గం శాసనసభ్యులు పరిటాల రవి గారి కుటుంబానికి ఆప్తీయులు మనకు కూడా.